పద్యనీరాజనం కార్యక్రమానికి సుస్వాగతం. గడచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలముకెప్పుడు గడపబోకు, దీపమున్న ఎబడి దిద్దుకోవలె నిల్లు, లలిత సుగుణజాల తెలుగు బాల. నార్ల చిరంజీవి గారు తెలుగు బాల శతకాన్ని రాశారు. దానిలో ఈ విధంగా చెప్పారు: గడిచిపోయినటువంటి సమయం తిరిగి రాదు, కాలాన్ని పని లేకుండా ఊరికే వృధా చేయొద్దు, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవటం నేర్చుకోవాలి, కాలం విలువ తెలుసుకుని చక్కగా చదువుకో తెలుగు బిడ్డ అంటూ ఆయన ఈ విధంగా చిన్నపిల్లలకి సంబంధించినటువంటి తెలుగు బాల శతకాన్ని రాశారు. అది తెలుగు సాహిత్యంలో బాల సాహిత్యంగా రూపొంది మహత్తరమైనటువంటి కీర్తిని సంపాదించింది.